Hello friends, good morning. నిన్నంతా ఇంట్లో పనులతోనే సరిపోయిందండి. నిన్న వ్లాగ్ పోస్టింగ్ చేసిన తర్వాత ఇంకా కుకింగ్ స్టార్ట్ చేశాను అనమాట. లెవెన్ థర్టీ వరకు ఇంట్లో పనే సరిపోయింది. లేవగానే రైస్ పెట్టేశాను. అదేవిధంగా ఇదిగో తోడు పెట్టాలండి పాలు అనేవి. తర్వాత వచ్చేసి ముందు రోజు మీగడంతా కూడా తోడు పెట్టాను కదా, ఇది నెయ్యి చేయాలన్నమాట. సో ఇవన్నీ అయ్యేసరికి నిన్న మేడే కదా, ఇంట్లో మా వారు ఉన్నారు, ఇంకా పనులు అనేవి స్లోగానే అవుతాయి. స్లోగా అంటే మాట్లాడుకుంటూ అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేనమాట. ఎందుకంటే లేక లేక ఇంట్లో ఉంటారు కదా. ఎప్పుడైనా సాటర్డే సండే, సాటర్డే మధ్యన కూడా ఉండట్లేదు, సండే ఉండేవారు. సండే ఇంకా ఇంట్లో పన్ను వండుకుంటా అలా అయ్యే సరిపోతాయి కదా. ఈ మేడే రోజుని మనకి అంత నాన్ వెజ్ ఏమి ఉండదు కాబట్టి సండే కాదు కదా, అందుకని చెప్పేసి కొంచెం కూల్గా మాట్లాడుకుంటూ పని చేసుకునేసరికి లెవెన్ థర్టీ అయిందండి. సో నేనైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ పెడుతున్నాను అనమాట. కూల్ వాటర్ అవ్వడానికి మనకి వెన్న చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి చట్నీ కోసం అయితే రెడీ చేస్తున్నాను. పల్లీలు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మర్చిపోయానండి మార్కెట్ని తీసుకురావడం. ఇంకా అన్నీ కూడా ఎండుమిరపకాయలతోటే. అయితే దొండకాయలు కర్రీ చేసిన ఫ్రై చేసినా కూడా అంత ఇదిగా ఏం తినట్లేదు. ఫ్రై చేస్తే తింటారు కానీ ఏంటంటే ఇంకా సమ్మర్ కదా అన్నట్టు ఇంకా చెయ్యట్లేదు అనమాట. అంత హీట్ టైంలో తినరు కదా. సో పాలైతే తోడు పెడుతున్నాను. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దొండకాయలు డీప్ ఫ్రై చేసేసి తాలింపు పెట్టి కొబ్బరికాయ తురిమేసి వేస్తాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకో తోడు పెట్టానండి. అదేంటో టూ అవర్స్కే తోడిపోతుంది, ఇంకో కొంచెం లేట్ అయితే పులిసిపోతుంది అనమాట. ఎండాకాలం కదా, నేను పిల్లులు వచ్చేస్తాయని చెప్పేసి మూత పెట్టాను. ఇంక ఇవన్నీ రెడీగా ఉన్నాయి తోముకుంటానికి. తర్వాత నెయ్యి కూడా రెడీ చేసి పెట్టాలి. ఇవన్నీ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయిందండి. అంటే నేను ఐదు గంటలకు లేచి లాంగ్ ఫ్రాక్ అని చెప్పాను కదా మీకు, ఆ లాంగ్ ఫ్రాక్ కుట్టాను అనమాట. ఫైవ్ ఓ క్లాక్ లేచి కొద్దిగా పీకో ఫా పీకో ఉంటే కుట్టాను. అందుకని మళ్ళీ పడుకున్నాను వెళ్ళి. అంటే ఎక్కువసేపు ఏం పడుకోలేదు, అంటే నిద్ర పట్టలేదు కానీ లైట్గా అలా పడుకుని ఉన్నాను. అందుకని ఇంకా సెవెన్కి లేచాను అనమాట. చూడండి మా వారు అక్కడ తురుముతున్నారు కదా, అంతలోపు ఇది డీప్ ఫ్రై చేస్తాను. సిమ్లో పెట్టేసి ఉంచేసామంటే ఆటోమేటిక్గా అదే ఫ్రై అయిపోతుంది బాగా. చాలా బాగుంది టేస్ట్ అనేది, సూపర్గా ఉంది, కమ్మకమ్మగా బాగుంది. ఎండాకాలం ఎండాకాలం కదా, కొంచెం కమ్మగా పుల్లగా ఉంటేనే తినగలుగుతాము. ఇగురైతే అసలు అమ్మ వండిన కూర వండినట్టే ఉంటుందండి ఇగురైతేని, అసలు ఎవ్వరు తినరు. ఫ్రై అన్న ఏదైనా తింటారేమో కానీ ఇగురు అస్సలు తినరు. ఇలా ఉంచేస్తే కొంచెంసేపటికి బాగా ఫ్రై అయిపోతుంది. అంతలోపు తురిమింది తెచ్చుకుంటాను వెళ్ళి. ఇంకో ఫ్రై అవుతుంది అన్నం కూడా. ఇది తురిమేసి పక్కన పెట్టేశాను. దీంట్లో కొంచెం వచ్చేసి చట్నీకి వాడతాను, కొబ్బరికాయ చట్నీకి. తర్వాత అంతా కూడా కర్రీ చేస్తానండి. ఇంకా ఫ్రై అవుతుంది, పక్కన కూడా రైస్ అంతా ఉడిపోతుంది. ఫ్రై అయిపోయిందండి. ఇది తీసేసి పక్కన పెట్టేస్తాను. వీలైతే ఈవినింగ్ వ్లాగ్ పోస్ట్ చేస్తానండి.
ఈవినింగ్ వీలైతే పోస్ట్ చేస్తాను. ఇది వంటతోనే సరిపోయింది నిన్నంతా. రెండు బ్లౌజులు కుట్టాను. అంతా ఇంట్లో పనులు చేసుకున్నా కూడా నైట్ కల్లా ఎయిట్ ఓ క్లాక్ వరకు బ్లౌజులు అయితే కుట్టాను. అయితే మనకి కుట్టాల్సిన బ్లౌజులు లాంగ్ ఫ్రాక్లు ఇంకా ఉన్నాయి. ఇంకా కొంచెం ఫాస్ట్గా కుడదామన్నా కూడా అవ్వట్లేదు ఈ పిల్లలతోటి. అందుకనే నేను కస్టమర్లు చెప్తున్నాను అనమాట, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా అవ్వట్లేదు, నాకు కొంచెం టైం కావాలి అని. సరే వాళ్ళు కూడా ఇప్పుడు ఏం పండగలు పెళ్ళిళ్ళ సీజన్ కదా కదా మూడం వచ్చేసిందంట కదండి. ఇంకా ఇప్పుడు పెళ్ళిళ్ళు ఏమి ఉండవు, మళ్ళీ ఆగస్టులోనే ఉంటాయి. ఇంకా అప్పుడు మళ్ళీ బిజీ. ఆగస్టులో వచ్చిందంటే ఇంకా ఊపిరి కూడా పీల్చుకుంటానికి ఉండదు, ఎందుకంటే శ్రావణ శుక్రవారాలు అవన్నీ ఉంటాయి కదా. కొన్ని ఉన్నాయి తీసేసి పక్కన పెట్టేస్తాను. రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకోవాలి. ఏదైనా కుక్కర్లోకి తాలింపు పెట్టేస్తాను. తాలింపు పెట్టేసుకుని మనము ఈ తురుముకున్న కొబ్బరి తురుము ఉంటుందిగా అది కూడా వేసి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి వీలైనప్పుడు. కమ్మగా పిల్లలు కూడా తినేస్తారు ఇష్టంగా, అంత బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం అయితే నేను ఏం చేస్తానంటే కొంచెం ఆయిల్ వేస్తాను. ఆల్రెడీ మనకి ఫ్రై చేసినలో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది. ఎంత మనం వడగట్టినా కూడా ఫ్రై చేసిన దొండకాయల ముక్కల్లో మనకి ఆయిల్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుని కొంచెం వేస్తా, ఎక్కువ వేయను, అంత సరిపోతుంది కొంచెం. దీంట్లోకి మినపప్పు శనగపప్పు వేసుకోవచ్చు. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు అవి వేసుకుంటే సరిపోతుందండి. నల్ల మినపప్పు ఉంటూ ఉంటే నల్ల మినపప్పు కూడా వేసుకోవచ్చు. కొంచెం పల్లీలు వేస్తాను, పిల్లలు తింటారు. మనకి భోజనాల్లో పెడతారు కదా, మనకి బయటకు వెళ్ళినప్పుడు ఫంక్షన్స్లో పెడతారు చూసారా, అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది, మరీ రాత్రికల్లా పాడైపోదు. సమ్మర్ కదా, మనం ఫ్రై చేస్తాం కాబట్టి కొబ్బరిని కూడా బాగుంటుంది. శనగపప్పు వేసాను, తర్వాత మినపప్పు కూడా కొంచెం వేసుకోవాలండి, టేస్ట్ అనేది బాగుంటుంది. స్మెల్ మంచి స్మెల్ వస్తుంది అన్నమాట, ఫ్లేవర్. అది బంగారపు రంగు వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే స్మెల్ అనేది పక్కింటి వరకు కూడా వెళ్తుంది, అంత బాగుంటుంది మినపప్పులో ఉన్న స్మెల్. అదే పొట్టు మినపప్పు కూడా అంతే, అంతే స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తాను. అప్పుడే గోల్డ్ కలర్ వచ్చేసింది చూసారా, ఏగిపోతుంది అన్నమాట. కరివేపాకు, ఎండుమిరపకాయలు, కారం కూడా వేస్తానండి. ఎక్కువ వేయను, కానీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కానీ పిల్లలు తినరని చెప్పేసి ఎక్కువ వేయను.
ఇదంతా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు నేను కరివేపాకు వేసుకుంటాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇంకోండి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేయాలి. చేసేసి ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు దాకా ఉప్పు వేయలేదు కదా, ఉప్పు వేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకుని తింటే టేస్ట్ బాగోదండి. ఖచ్చితంగా కొబ్బరి ఉండాలి, కొద్దిగా పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను, కొద్దిగా కారం. పచ్చిమిరపకాయలు మర్చిపోయాను, ఎలా మర్చిపోయినా నాకు అర్థం కాలేదు. యాక్చువల్గా చూసానండి మార్కెట్లో పసరివి ఉన్నాయి, అంటే డార్క్ గ్రీన్ ఉంటుంది చూసారా, అది బాగా కారం అనమాట. పచ్చయే తెస్తాను నేను, మరీ అంత పసరు పచ్చ తీసుకురాను. మనకి లేత ఆకు కలర్ ఉంటుంది చూసారా, ఆ పచ్చ మాత్రం తీసుకొస్తాను అనమాట. పచ్చ కలర్ ఉండే, మరీ డార్క్ కలర్ ఉంటే మంచి ఘాటుగా ఉంటే కారంగా ఉంటే పిల్లలు తినలేరని తీసుకురాను. సో ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేసేసానండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉప్పు కూడా వేసాను, కారం వేసేసాం కదా, అంతే. కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్, మరీ ఎక్కువ కాదు, మళ్ళీ ఎండి కొబ్బరి స్మెల్ వస్తుంది. దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. సాంబార్లోకి అయితే చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. కానీ ఇంకేం చేయలేదు, పెరుగుంది, తోడు పెట్టాను కదా ఆ పెరుగే అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం ఉప్పు చూసుకుని మళ్ళీ ఉప్పు వేసేసుకోవాలి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయితే కానీ పనులు అవ్వవండి, ఇంక అప్పటి వరకు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ వీడియోస్ కూడా చాలా కష్టంగా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, అల్లరి చేస్తారన్నమాట. బయట నేను హాల్లో టీవీ పెట్టాను, నేను లోపల బెడ్రూమ్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అప్పుడప్పుడు డోర్లు కొడతానే ఉంటారు, అమ్మ తీయి అమ్మ తీయి అని, ఇది కావాలి అది కావాలి, తమ్ముడు కొట్టాడు, అన్న కొట్టాడు, తమ్ముడు ఇది లాక్కున్నాడు, అన్న అలా అన్నాడు, అవన్నీ వస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా చూసుకుంటేనే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఆ డోర్ కొట్టిన సౌండ్ వస్తుంది కదా, మళ్ళీ డిలీట్ చేసేసుకుని ఆ సౌండ్ని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. అలా ఉంటుంది, ఇంకా తప్పదు మనకి. స్టిచ్చింగ్ కూడా ఈ మధ్యన జాక్ ఎఫ్ఐ మిషన్ తీసుకుంటాం వల్ల నాకు మరీ టైర్డ్ అనిపించట్లేదని స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. సౌండ్ లేదు కదా, సౌండ్ లేకపోవటం వల్ల మనకి ఏంటంటే ఇరిటేట్గా ఫీల్ అవ్వం. ఒక ఐదు బ్లౌజులు కుట్టామనుకోండి, ఆ సౌండ్కే సగం తలనొప్పి వస్తుంది, ఒళ్ళంతా అలసిపోయినట్టు ఉంటుంది, అదొక రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ అలా లేదనమాట. నేను అప్పుడు రెండే ఇప్పుడు రెండే కుట్టినా కూడా నాకు అలసట లేదనమాట, అలా ఉంటుంది. ఇంకో సింకులు ఇన్ని ఉన్నాయి సామాన్లు. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో వాటర్ తీసేస్తాను. ఇవన్నీ అయ్యేసరికి ఇంకో అయిపోయిందండి, బాగానే ఫ్రీజ్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే డోర్ వేయలేనట్టున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా మిక్సీ పట్టేస్తాను. దీంట్లోకి వేసేసి ఇంకోండి ఇది చల్లనీళ్ళు దీంట్లోకి వేసేసి మిక్సీ పట్టేస్తే ఐస్ వాటర్లో వేయాలి. మిక్సీలో పట్టిన తర్వాత ఐస్ వాటర్లోకి వేస్తే మనకి గడ్డలాగా వస్తుంది అనమాట. చూడండి ఇలాగా పలుచగా అయిపోయింది కదా, దీన్ని ఐస్ వాటర్లో వేసామనుకోండి అప్పుడు వెన్న వచ్చేస్తుంది. అంటే మనకి హీట్ చేయడం వల్ల కరెంటు హీట్కి ఆ వెన్నంతా కరిగిపోతుంది. మరి దీంట్లో వేయగానే చూసారు ఎంత వచ్చిందో, చాలా వచ్చిందండి నెయ్యి అనేది. ఒక పావు కిలో అవ్వచ్చేమో అనుకుంటున్నాను నేనైతే. సో ఇదన్నీ రెండు మూడు సార్లు కడిగేసి గిన్నెలో పెట్టేసి హీట్ చేసామంటే నెయ్యి రెడీ అయిపోతుంది. చూడండి ఎంత వచ్చిందో వెన్న. సో దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుని వేడి చేస్తే అయిపోతుంది. ఇంకోండి అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు తోమేశాను, అన్నీ సదిరేసాను. ఇల్లు కూడా క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది చూసారా, లెవెన్ ఫార్టీ అవుతుంది. తర్వాత వచ్చేసి ఒక బ్లౌజ్ కుట్టి ఇచ్చేసానండి హెమ్మింగ్కి. ఇది రెండో బ్లౌజు, ఈ బ్లౌజ్ కూడా కుట్టేశాను. ఎప్పటికల్లా కుట్టాను, సిక్స్ కల్లా కుట్టేశాను. రెండు బ్లౌజులు అయిపోయినాయి. నేను అంత లేటుగా స్టార్ట్ చేసినా కూడా రెండు బ్లౌజులు కుట్టాను, రెండు వీడియోలు పోస్ట్ చేశాను కూడా. కాబట్టి మనకి ఈ జాక్ ఎఫ్ఐ మిషన్ వల్ల నష్టం ఏం లేదండి, అంత లాభమే ఉంది. ఇన్ని పనులు చేసుకున్నా కూడా నాకు టైర్డ్ అనిపించలేదు, ఎందుకంటే స్మూత్గా వెళ్ళిపోయింది అనమాట. స్టిచ్చింగ్ అనేది బాగుంది, సెట్ అయిపోయిందండి నాకైతే. ముందు ఎంత బాగా ఫినిషింగ్ వచ్చేదో ఇప్పుడు అంతే బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రోజు అయితే నేను ఒక బ్లౌజ్ అయితే రెడీగా కుట్టాలి, ఇంకో ఆరబెట్టనమాట. సో వీలైతే ఈవినింగ్ నేను మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.